హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా రియల్ నేమ్ జే చిట్టిబాబు అండి. అయితే నేను టిక్ టాక్ 2020 నుండి నేను స్టార్ట్ చేశానండి. టిక్ టాక్ పోయింది, అలాగే ఇన్స్టాగ్రామ్ వచ్చింది. ఇన్స్టాగ్రామ్ నుండి ప్రతిరోజు ఇలానే మేకప్లు వేసుకుంటూ నేను వీడియోలు చేశానండి, మన కృష్ణ గారు సూపర్ స్టార్ కృష్ణ గారు గెటప్లోని. అయితే ఈరోజు ఎలా మేకప్ వేసుకుంటారు అనే విధానం మిమ్మల్ని చూపించాలనే ఉద్దేశంతో నేనైతే ఈరోజు మీకు చూపిస్తున్నాను. చూడండి, మేకప్ వేసుకున్న సామాన్లు చూపిస్తాను ఒకసారి, వేటేటి వేసుకుంటాము అని. ఇది మిర్రర్ అండి. ఇది మేకప్ వేసుకున్న తర్వాత తుడిసేదండి. ఇది ఈ స్వెట్స్ అండి. ఫస్ట్ ఈ మేకప్ వేసుకుంటామండి, స్టిక్ అండి ఇది. ఇవి దీంతోనే మేకప్ చేస్తాను. తర్వాత ఈ సెకప్లు అయ్యి ఉంటే ఇది చూపిస్తాను. ఇది నీళ్ళెట్టి కొద్దిగా వాటర్ పెట్టి అక్కడక్కడ మచ్చలు ఉంటే సెకప్ చేసేది అండి. అయితే మేకప్ అయిన తర్వాత ఇది పౌడర్ అండి, లిక్విడ్ పౌడర్ ఇది వాడుతుంటాను. ఇవంతే ఐబ్రో పెన్సిల్స్ అండి, మీకు తెలిసే ఉంటుంది ఐబ్రో పెన్సిల్స్. అలాగే ఇది లిప్టిక్ అండి. లిప్టిక్ అంటే అందరికీ తెలుసు, లేడీస్కి బాగా తెలుసు బాయ్స్ కన్నా. ఇవండి మేకప్ వేసుకుంటాము, లిప్టిక్ పూసుకుంటాము. ఇదైతే నా సైన్ అండి, కృష్ణ గారు స్టైల్ సైన్ అండి. ఇది స్వెట్స్. అయితే ఈ మధ్యకాలంలో నేను కొద్దిగా డెవలప్మెంట్ అయిన నుండి స్టేజీ ప్రోగ్రాలు ఆడాలి కదా అనే ఉద్దేశంతో నేను ఒక ఇగ్గు తీసుకున్నానండి. ఈ ఇగ్గు కొత్త ఇగ్గు తీసుకున్నామండి. తీసుకొని మహా అయితే ఒక నెల రోజులు అవుతుంది. అంతకుముందు అయితే నేను ఇగ్గు తీసుకోలేదు, ఎందుకంటే అంత డబ్బు సోమత కూడా నాకు లేదు, ఇప్పుడు కూడా లేదు. కాకపోతే స్టేజీ ప్రోగ్రాలు ఆడుతున్నాం కాబట్టి ఇగ్గు ఉంటే బాగుంటుందని చాలామంది కళాకారులు మాకు చెప్పడం జరిగింది. అలా మేము ఫాలో అయ్యానండి. నాకైతే అంతకుముందు కళారంగం అంటే నాకు తెలియదు. అయితే నేను ఇలా వ్యవసాయం చేసుకొని బతికేవాళ్ళండి. వ్యవసాయం అంటే వ్యవసాయ కూలీ అండి. ఎక్కడైనా కూలి పనులకి 300 400 పనులకి వెళ్ళి బతికేవాడిని. ఈరోజు వీడియోలు చేసుకుంటూ ఇలా మీ ముందుకి వచ్చాను. మీరందరూ చాలా చక్కగా మాకు సపోర్ట్ చేశారు. అలాగే కృష్ణ గారు, మహేష్ బాబు గారు అభిమానులతో పాటు మన అదర్ హీరో అభిమానులు కూడా చాలా చక్కగా సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు నేను స్టేజీ ప్రోగ్రాలు కూడా వెళ్ళగలుగుతున్నాను. అది నేను స్టేజీ ప్రోగ్రాల దగ్గరికి వెళ్తే నేను మేకప్ ఎలా వేసుకుంటాను అనే ఉద్దేశంతో మీకు ఈ స్కిట్ మొత్తం ఇదేంటి బ్యాగ్, నా బ్యాగ్, ఈ బ్యాగే పట్టుకెళ్తాను. ఈ సూట్లు ఉంటాయి, జాకెట్స్ ఉంటాయి, ఈ కోట్లన్నీ సాంగ్ ఒక్కొక్క సాంగ్కి సాంగ్ తగ్గట్టు సామాన్లు ఉంటాయండి ఇందులో. అయితే నేను ఈరోజు మీకు క్లియర్గా క్లారిటీగా చూపించాలనే ఉద్దేశంతో మిమ్మల్ని నేను చూపిస్తున్నాను. చూడండి, నేను మేకప్ ఎలా చేసుకుంటాను ఒకసారి చూడండి. ఈ స్టిక్ అండి, ఇది ఇలా ఫస్ట్ పూసుకుంటామండి. ఇలా జింకు ఇలా పూసుకోవాలండి. చూడండి, పూసుకున్నాను. ఫస్ట్ ఇలా పూసుకున్నాను. ఇదండి జింకు పూసుకున్నాను. ఇదండి లిక్విడ్ పౌడర్ అండి, లిక్విడ్ పౌడరు. ఈ పౌడర్ పోస్తాను. మరి తక్కిన హీరోలు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ నేను ఇలా తయారవుతానని మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను. మిమ్మల్ని చూపించాలి అని కసితో చూపిస్తున్నాను. jr krishna ఎలా తయారవుతున్నారా అని డౌట్ ఉంటుంది కదా. ప్రతిరోజు నేను వీడియోలు ఇలాగే చేస్తూ ఉంటానండి. వీడియోలు వెనకాల చాలా కష్టం ఉంటుందండి. మీరైతే సింపుల్గా మాకు మాట్లాడతారు, కానీ వీడియోలు వెనకాల చాలా కష్టం ఉంటుంది. దగ్గర గంట అలా పట్టేస్తుందండి మేకప్ వేసుకోవడానికి. కానీ నేను పట్టుదలతో ప్రతిరోజు నేను ఇలా మేకప్ వేసుకుంటూ వీడియో కంపల్సరీ వదులుతూ ఉంటాను ఇన్స్టాగ్రామ్లోని. దగ్గర 2020 నుండి స్టార్ట్ చేసిన 21 అప్పటి నుండి ఇప్పటి వరకే 25 వచ్చిందండి. నేను 5 సంవత్సరాలు ఇలా కష్టపడ్డాను. మీరంతా చాలా చక్కగా మాకు సపోర్ట్ చేశారు కాబట్టి కొంతమంది ఫాలోవర్స్ వచ్చారు మాకు. ఓకే, ఐబ్రో పెన్సిల్తోని మీసం రాసుకుంటున్నాను.
చూడండి, చూసి మళ్ళీ ఒక లైక్ ఇవ్వండి. ఈ లైక్ కోసమే ఇంత కష్టపడుతున్నాను. ఉన్న కృష్ణాలు చూపిస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను చూపిస్తున్నాను. ఏమున్నా ఉన్నదానికి రియల్గా చూపిస్తానండి. అదే అభిమానులు ఇష్టపడ్డారు నన్ను. మీసం రాసుకోవాలి కంపల్సరీగా. దీంతోనే మీసం ఇలా సర్దిద్దుకోవాలి. నేను మీస కట్టు కరెక్ట్గా ఉండాలండి. మీసాలు కరెక్ట్గా దిద్దుకోవాలి. నేను చిన్న లైను రాయాలా, రాసాను. చూడండి, కృష్ణ గారికి ఉంటుంది ఈ పెట్టాల సుక్క, అదృష్ట సుక్క అనుకోవాలి కృష్ణ గారికి. ఐబ్రో అండి, ఐబ్రో తీయాలి. ఇది కృష్ణ గారు ఉంటాయి. ఇది లిప్టిక్ పూసుకుంటామండి. ఓకే, ఆన్ చెయ్యి. ఒకసారి ఇదిగోండి, స్పెట్స్ వేసుకుంటాను. కృష్ణ గారి స్టైల్ వస్తుంది. ఎలా ఉంది? బాగుందా?
ఇగండి ఇగ్గు తీసుకున్నాను. హైదరాబాద్ ఆయన దగ్గర తీసుకున్నాను ఇగ్గు. చూడండి ఫ్రెండ్స్, ఇగ్గు వేసుకున్నాను. ఓకే అండి, అయితే మన jr krishna గారి రూపంలో వచ్చామండి. మన సూపర్ స్టార్ కృష్ణ గారు రూపకానికి తయారు అవ్వాలంటే గంట పడుతుందండి. తయారయ్యాను. Okay friends, okay friends, అయితే పుల్లు కృష్ణ గారు గెటప్ వచ్చామండి. అలాగే కృష్ణ గారి అభిమానులు, అలాగే మహేష్ బాబు గారి అభిమానులు, అలాగే అదర్ హీరో అభిమానులు కూడా చాలా చక్కగా మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా పేదవాడినండి, నేను ఉన్నవాడిని కాదు. అయినా సూపర్ స్టార్ కృష్ణ గారు గెటప్లు వేసుకుంటూ అలా వీడియోలు చేసుకుంటూ మీ ముందుకు వచ్చాను. అలాగే మీరు కూడా చాలా చక్కగా మాకు సపోర్ట్ చేశారు. ఈ పేదరికంలో ఉండి కూడా ఈయన సపోర్ట్ చేయాలని ఒక పెద్ద మనసుతో మీరందరూ చాలా చక్కగా మా వీడియోలు చూసి సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు నేను ఇలా గెటప్ వేసుకుంటూ మీ ముందుకి రాగలుగుతున్నాను. అలాగే ఈ వీడియో కూడా చాలా చక్కగా మంచిగా లైక్లు చేసి మంచి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఒకే ఒకటి కోరుకుండేది, మీరందరూ చాలా మంచిగా నాకు సపోర్ట్ చేస్తే ఇంకా మరింత ఉన్న వీడియోలు ద్వారాగా మంచి మంచి వీడియోలు చేస్తూ మీ ముందుకి వస్తానండి. ఓకే ఫ్రెండ్స్, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలాగే నన్ను సపోర్ట్ చేసే అభిమానులందరికీ, అలాగే నా ఫ్రెండ్స్ అందరికీ నా హృదయపూర్వకంగా రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కరిస్తున్నాను. అలాగే మన సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులకు, అలాగే మహేష్ బాబు గారు అభిమానులకు, అలాగే అదర్ హీరో అభిమానులందరికీ నా యొక్క నమస్కారాలండి. మీరు ఇంత చాలా చక్కగా నాకు సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు నేను ముందుకి వెళ్తున్నానండి. ఇదేనండి నా ఓన్ హౌస్. నా హౌస్ చూసి మీరు చాలా చక్కగా మంచిగా నాకు సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఈ వీడియోకి వెనకాల చాలా ఎక్కువ కష్టం ఉందండి. ఆ కష్టాలైనా పడుతూ మీ ముందుకి నేను వీడియోలు చేసుకుంటూ ముందుకు వస్తున్నాను. మీరు ఇంత చక్కగా కూడా సపోర్ట్ చేస్తున్నందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు ఇలానే ముందుకి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను మీరందరూ సపోర్ట్ చేశారు కాబట్టి నేను కృష్ణ గారి రూపకంలో స్టేజీ ఈవెంట్లు ఆడుకుంటూ ఇంటికి హ్యాపీగా రాగలుగుతున్నాను. అలాగే ఒక రూపాయి తెచ్చుకోగలుగుతున్నాను. నేను డైలీకి వెళ్తే ఒక 300 400 తెచ్చుకునే వ్యక్తి ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళినా ఈవెంట్లు ఆడుకుంటూ ఒక 4000 5000 అలా తెచ్చుకొని ఈరోజు మా జీవనోపాధి సాగిస్తున్నామండి. ఇప్పుడు మట్టుకైతే ఇంతకు ముందు కాకుండా ఇప్పుడు చాలా కొద్దిగా ఏదో పూటకి హ్యాపీగా తినగలుగుతున్నాము. ఇంతకు ముందు అయితే చాలా పేదరికంలో ఉండి ఒకరోజు తింటే ఒకరోజు తినలేను అనే స్థితిలో ఉండేవాడిని. ఈరోజు మీ అందరి దయ వల్ల నేను స్టేజీ ప్రోగ్రాలు ఆడుకుంటూ ఒక రూపాయి తెచ్చి హ్యాపీగా పెళ్ళాం పిల్లలతో పోషించుకోగలుగుతున్నాను. ఇలానే ఇంకా ముందుగా తయారు చేయాలి అంటే ముందు ముందుగా మాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఈ పాకలో కాకుండా ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని, నా పెళ్ళాం పిల్లల్ని చూసుకోవాలని చాలా హ్యాపీగా నేనైతే అనుకుంటున్నాను. మీరందరూ కూడా ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అయితే నేను డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలన్నా బయటికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళలేకపోతున్నానండి. అయితే ప్రాక్టీసు లేకుండా మనం ఏ సాంగ్ చేయలేము. కాకపోతే నేను టీవీలోనే కృష్ణ గారు వీడియోలు చూసుకుంటూ ఇక్కడే ఇదే ప్లేస్లో చిన్న చిన్న మూమెంట్లు చేస్తూ నేర్చుకున్నానండి. నాకైతే ఎవరూ నేర్పలేదు. నాకు గురువు కృష్ణ గారు ఫోటో వీడియో చూసుకుంటూనే నేను సాంగులు నేర్చుకుంటుంటానండి అప్పుడప్పుడు. అయితే ప్రాక్టీస్ చేయాలన్నా మరి ఇక ఇదే ప్లేస్లో చెయ్యాలి అంటే పిల్లలు లేని టైంలో, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన టైంలో నేను అలా చిన్న చిన్న వీడియోలు చూసుకుంటూను ఇక్కడ యూట్యూబ్లో వేసుకుంటూ అలా చిన్న చిన్న ప్రాక్టీసులు చేస్తూ ఉంటానండి. పిల్లలు ఉంటే అవ్వదండి, ఎందుకంటే వాళ్ళు చదువుకుంటుంటారు. వాళ్ళు చదువుకోవడం వల్ల మాకు ఇబ్బంది పడుతుందని నేను ఇక్కడ చేయనండి ఎక్కువ శాతం.
అప్పుడప్పుడు ఖాళీ టైంలో మేము ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ మీ ముందుకి స్టేజీ ప్రోగ్రాంలో హ్యాపీగా ఆడగలుగుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇలానే మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ ఇప్పుడు వరకు సపోర్ట్ చేసి అభిమానులకు, అలాగే కృష్ణ గారి అభిమానులకు, మహేష్ బాబు గారి అభిమానులకు, అలాగే అదర్ హీరో అభిమానులందరికీ రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కరిస్తున్నాను. ఇలానే ఇంకా ముందు ముందు ముందుగా మంచిగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఆగండి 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 ఆగండి. అదే నా యూట్యూబ్ కోసం చెప్పలేదు. గత యూట్యూబ్ అయితే నాకు దగ్గర 3 మంత్ కింద అండి యూట్యూబ్ ఛానల్ పోయిందండి. అందుకోసం నేను చాలాగా హ్యాపీ అంటే బాధపడుతున్నాను. ఎందుకంటే 2,24,000 మంది ఫాలోవర్స్ పోయారండి యూట్యూబ్ ఛానల్లో. అందుకే కొద్దిగా బాధల్లో ఉన్నాను. అయితే ఆ అభిమానులు కూడా నేను కొత్త ఛానల్ మళ్ళీ పెట్టాను, jr krishna number 1 అని పెట్టాను. అయితే ఆ ఛానల్కి మీరందరూ చాలా చక్కగా మంచిగా మాకు ఫాలో చేస్తే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మరింత ముందు ముందుగా ఒక మంచి వీడియోలతో కృష్ణ గారి రూపంలో ఆ గెటప్ వేసుకుంటూ ఇంకా మరిన్ని సాంగులు ప్రాక్టీస్ చేసుకుంటూ ఇదే ప్లేస్లో ప్రాక్టీస్ చేసుకుంటూ మీ ముందుకి వస్తాను ఫ్రెండ్స్. Okay friends.